Jangareddigudem మండలం పేరంపేట గ్రామంలో ఘట్టాల ఉత్సవాన్ని కనుల పండుగ నిర్వహించారు. తరతరాల నుంచి వస్తున్న ఆచారంలో భక్తులు భారీ స్థాయిలో పాల్గొన్నారు. వేకువజాము నుంచే ఉపవాసం ఉండి అమ్మవారి రూపంతో ముగ్గులు వేసి కుండలో నైవేద్యాలను ఉంచి శిరస్సుపై ధరించి గ్రామంలోని వీధులలో గ్రామోత్సవం చేశారు. ఘట్టాలను తిప్పుతూ గ్రామానికి శుభం కలగాలని ఆశిస్తూ పాడి పంటలు సమృద్ధిగా పండి సకాలంలో వర్షాలు కురిసి ప్రతి ఇంటా సిరులు కురవాలని కోరుతూ బాటగంగనమ్మ తల్లికి ఘట్టాల సమర్పణ చేస్తుంటామని SITINEWS తో తెలియజేశారు. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులతో కలిసి సంబరాలు చేసుకుంటామని పేర్కొన్నారు. ఇలా చేస్తే గ్రామం సుభిక్షంగా ఉంటుందని తమ నమ్మకంగా భావిస్తున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పిల్లల నుంచి పెద్దల వరకు తమ తోచిన విధంగా ఘట్టాలు సమర్పించారు. అమ్మా రక్షమం పాహిమాం అంటూ అమ్మవారి శరణు కోరుతూ నిర్వహించే ఘట్టాల కార్యక్రమం చూపరులను ఆకర్షించింది. స్వచ్ఛమైన కోరికలతో అమ్మవారికి ఘట్టాలను సమర్పించి కొలిస్తే మొక్కులను తీర్చుతుందని పేర్కొన్నారు. ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా భారీ స్థాయిలో ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ ముప్పెన పెద్ద సత్తిరెడ్డి, ఉపాధ్యక్షులు కటారు వీర్రాజు, కార్యదర్శి కటారి సీతారాంబాబు, ఆలయ కమిటీ సభ్యులు గోలి రమణారెడ్డి, గోలి సూర్యచంద్రరెడ్డి, కటారి నారాయణరావు, ముప్పెన కోటిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. బాణసంచా కాల్చారు. ఆలయాన్ని వివిధ విద్యుత్ తీగలతో అలంకరించారు. వివిధ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పార్టీలకు అతీతంగా ఘట్టాల వేడుకల్లో పాల్గొన్నారు. బాటగంగనమ్మ లేఅవుట్ కాలనీ ప్రాంతం ఆదివారం రాత్రి భక్తులతో భక్తసంద్రంగా మారింది. ఈ సందర్భంగా ఘట్టాల ప్రాముఖ్యత గురించి SITINEWS తో మాట్లాడారు.
సంవత్సరం మేము ఇలాగ మొక్కులు చెల్లించుకుంటున్నామండి అమ్మవారికి. ఏటేటా మేము ఇలాగ ఘటాలు ఇచ్చుకుంటున్నామండి సాంప్రదాయంగా.
పేరంపేట శివారులో ఉన్నటువంటి బాటగంగనమ్మ అమ్మవారి 13వ వార్షికోత్సవ సందర్భంగా మా గ్రామం నుంచి ప్రతి సంవత్సరం కూడా వందలాదిగా అమ్మవారి ప్రతిరూపమైనటువంటి ఘటాలను పొద్దుటి నుంచి ఉపవాస దీక్షతో ఉండి సాయంత్రం ఇక్కడ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల శివారులో ఉన్నటువంటి అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. భక్తులందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. అమ్మవారి చరిత్ర ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉంది. అమ్మవారు బాటగంగనమ్మగా మా శివారులో వెలిసి ఉన్నారు. 13 సంవత్సరాల క్రితం కొత్తగా గుడి నిర్మాణం జరిగిన కాడ నుంచి ప్రతి సంవత్సరం ఘటాల కార్యక్రమం జరుగుతుంది. దినదిన ప్రవర్ధమానంగా ప్రతి సంవత్సరం వందల సంఖ్యలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొనడం, 3 రోజులు అమ్మవారి యొక్క కార్యక్రమాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. గ్రామ భక్తజనులు అదేవిధంగా బాటగంగన అమ్మవారి ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ రోజు సుమారు 4-5 వేల మందికి భోజనాలు, అదేవిధంగా రేపు కూడా ముగింపు కార్యక్రమాల్లో భాగంగా కోలాటం, నృత్య ప్రదర్శనలతో పాటు 4-5 వేల మందికి సుమారుగా భోజన కార్యక్రమాలు భక్తుల యొక్క విరాళాలతో ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ తల్లి యొక్క కృపతో మా గ్రామమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి Ramayyapeta, Paidipaka colony, layout colony చుట్టుపక్కల ప్రతి గ్రామం వారు కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారందరికీ సహకరించినటువంటి గ్రామస్తులకు, భక్తులకు అందరికీ కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అమ్మవారికి ప్రతి సంవత్సరంలో చైత్రమాసానికి ముందుగా ప్రతి గ్రామంలోనూ గ్రామ దేవతకి ఘటాల రూపంలో మొక్కులు చెల్లించడం జరుగుతుంది. ఆ ఘటాలు గ్రామంలో ఎంత లెక్క అయితే ఊరేగింపు చేయబడతాయో ఆ ఘటంలో ఏర్పాటు చేసినటువంటి అమ్మవారి దీపారాధన ప్రతిమ, ఆ వెలుగు అంటే ఆ ఘటానికి చుట్టూ కళ్ళు ఉంటాయండి.
ఆ కళలోంచి అమ్మవారు తన దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని చుట్టుపక్కల భక్తులందరికీ కూడా ప్రసరింపజేస్తూ ఆ ఘటాల్లోంచి మమ్మల్ని చూస్తున్న అమ్మవారు చల్లగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా పాడి పంటలు ఆయురారోగ్యాలు కలిగితే ఇదే విధంగా మళ్ళీ మొక్కు చెల్లించుకుంటామంటూ భక్తులు పారవశ్యంతో ఆ ఘటాలను తీసుకుని 2 కిలోమీటర్లు చక్కగా ఊరేగింపుతో ఇవ్వడం జరుగుతుందండి. అది మా గ్రామ సాంప్రదాయం.